మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మనం అద్భుతమైన అపూర్వమైన వెయ్యి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అనే జానపద కథని నేను చెప్తున్నాను. మీరందరూ వింటున్నారు, ఎందుకంటే ఇంకా ముందు ముందు చాలా అద్భుతంగా ఉంటుంది. మనం గత ఎపిసోడ్లో ఈ శోభ విజయకుమారు కలవడం, వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం, అంటే ఎలాగైనా సరే ఈ ప్రశ్నలేమో విజయకుమార్కి ఏమో శోభ చెప్పడం, ఆ జవాబులు కూడా ఎలాగైనా తెలుసుకుని నాకు చెప్తే నేను హింసాకాండను అరికట్టి ఎన్నో రాజవంశాలు నాశనం అయిపోతున్నాయి, అవన్నీ కూడా ఇక ముందైనా హింసాకాండను అరికట్టి ఈ రాజవంశాలను నిలబెడతాం అని విజయకుమారుడు చెప్పడం జరుగుతుంది. అంతవరకు విజయకుమారుడు వెంటనే తన గుర్రం ఎక్కి ఆ అవ్వ వాళ్ళ ఇంటికి వెళతాడు. శోభ కూడా ఎవరు చూడకుండా తన సొరంగ మార్గం గుండా ఆ శాంతివనం భవనం లోపలికి వెళ్ళిపోతుంది. పోతే తను ఎలాగైనా ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవాలి కదా, ఎలా తెలుసుకోవాలా ఏంటా అనేది ఆ రాత్రంతా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. చింతామణి కూడా తెలీదు, నాకు తెలుసు, కానీ ఎలాగా ఎలాగోలాగా ఏదో ఒకటి చేసేగా చేస్తే కానీ ఆ జవాబు చెప్తాను కానీ మాట ఇచ్చాను కదా అనుకుని ఆ లేచి ఉదయం మన్నాడు ఉదయం లేచిన దగ్గర నుంచి ముభావంగాను ఎవ్వరితో మాట్లాడకుండాను, కనీసం అంటే తల దువ్వుకోకుండా అదో రకంగా ఉంటున్నదన్నమాట. అంటే చింతామణి మామ రోజులాగే వచ్చి ఏంటి ఏంటి అక్క అలా ఉన్నావు, ఏమైంది ఏంటంటే, నేను ఎలా ఉంటే నీకేంలే అంటే, అదేంటి అలా ఉంటావు, ఈరోజు ఏదో కొత్తగా మాట్లాడుతున్నావు అంటే, కొత్తగా ఏముందిలే ఎప్పుడు ఉన్నదే కదా, నేను ఏమైతే ఉంటే నేను ఎలా ఉంటే నీకేమి అంటుంది. అదేంటి అలా ఉంటావు నువ్వు అంటావు, నేను నువ్వే కదా నాకు అన్నీ, ఇప్పుడు నేను ఇంత హింసాకాండ జరుగుతున్నా అమ్మా నాన్నగారు కూడా చూడు చాలా బాధలో ఉన్నారు, నేను ఇంతమంది రాజకుమారులు ఇప్పటికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది రాజకుమారులు ఈ చేత్తో ఖండించాను, ఒక పక్క బాధ, ఒక పక్క నా జీవితం ఏంటవుతుందా, ఇలాంటి దీనిలోని ఒక పక్క గురువుగారి మాట కాదనలేను, ఇంకా ఎన్నాళ్ళు ఈ హింసాకాండ, ఎంతమంది రాజకుమారులను ఇంకా బలి చేయాలో నాకు అర్థం కాలేదు, అలాంటప్పుడు నువ్వు ఒక్కతివే నాకు ఆత్మ బంధువులాగా, ఒక స్నేహితురాలిగా, ఒక అన్నీ నాకు నీతో నా బాధలన్నీ పంచుకుంటున్నాను, కొంచెం ధైర్యం నువ్వు నీ ఉండబట్టే కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చింతామణి అడుగుతుందన్నమాట. మరి అలా అయితే నాకు నువ్వు జవాబులు చెప్పలేదేం, ప్రశ్నలే చెప్పావు కదా, నీకు కూడా తెలుసు కదా గురువుగారు ప్రశ్నలే చెప్పారు కానీ జవాబులు మనకు చెప్పలేదు కదా అంటే, సరే తెలుసు, కానీ నీకు ఎప్పుడైనా జవాబులు తెలుసుకోవాలని లేదా అంటుంది. అంటేను తెలుసుకోవాలని ఉన్నది, కానీ గురువుగారు అడిగితే ఏమంటారో ఏంటో అని కొంచెం భయంగా ఉన్నదే నాకు కూడా అని అంటుంది.
అంటే అంటే ఇంతమంది రాజకుమారులు చెప్పలేకపోయి బలైపోతున్నారు కదా, ఆ ప్రశ్నలు ఇంత కష్టంగా ఉన్నాయి, మరి జవాబులు ఏంటా ఎలాగా అనేది మనకి కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా, పోనీ ఒకసారి గురువుగారిని అడగచ్చు కదా అంటుంది. అంటే ఏమి నేను ఎవరితోని చెప్తానని నీకు భయమా అంటే, అబ్బబ్బే అలాగేం లేదు, గురువుగారు చెప్తారా చెప్పరా అని కొంచెం భయం అంతేను అంటేను, సరే నీకు అవే కదా కావాలి, సరే నువ్వు తల్లి నువ్వు ఇంతకు ముందులాగా బాగా కిలకిల అలాడుతూ నువ్వు సరిగ్గా తయారయ్యి ఉండు, నేనేమో ఎలాగైనా సరే ఇవాళ గురువుగారిని ఆ ప్రశ్నకి జవాబులు కనుక్కుంటానులే, నీకోసం కనుక్కుంటాను, నువ్వు సరదాగా ఉంటేనే నేను ఆనందంగా ఉంటాను కదా అంటేను, సరే సరే అని వెంటనే చింతామణి గురువుగారి దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరుతుందన్నమాట. బయలుదేరుతుంటేను గురువుగారు ఏమో ఎలా ఉంటారో, ఏ తపస్సులో ఉంటారో లేకపోతే కోపంగా ఉంటారో అనుకుని చింతామణి కొంచెం నెమ్మది నెమ్మదిగా గురువుగారి తలకి గదిలోకి వెళుతుంది. వెళుతూ వెళ్తాను ఆయన కొంచెం దీనిగా ఉండి, ఏమ్మా ఏంటి ఇలాగ వచ్చావు, ఏం కావాలి అని అడుగుతారు. అమ్మయ్య గురువుగారు కొంచెం ప్రశాంతంగా ఉన్నారు అనుకుని ధైర్యం వచ్చి అనుకుని స్వామి అని ఒకసారి నమస్కారం పెట్టి, తమరు నాకు ఐదు ప్రశ్నలు చెప్పారు కదా స్వామి, ఏ రాజకుమారుడు కూడా అర్థం చేసుకోలేని ఆ ప్రశ్నలకు జవాబులు ఏంటో నాకు తెలుసుకోవాలని చాలా కాలంగా కుతూహం కుతూహలంగా ఉంది. ఎందుకంటే ఇంత తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది రాజకుమారులు చెప్తున్నారంటే ఆ జవాబులు ఎలాంటివా ఏంటా అనేది కొంచెం తెలుసుకోవాలి, నాకు కుతూహలంగా ఉంది, పోనీ నాకే నేను తెలుసుకోవడం వల్ల ఏమైనా ఇబ్బందా స్వామి అంటుంది. ఆహా అలాగేం లేదమ్మా, సరే చెప్తానులే అని తలకిందులుగా తపస్సు చేస్తూ బాలమహర్షిని తిలకించి పంచాక్షరి మంత్రాన్ని ముందర జతపరుచుకోగల వారికి పంచ మహానగరాలు వస్తాయి. ఆ పంచ మహానగరాలకే సంబంధించినవే ఈ ఐదు ప్రశ్నలును, ఈ ప్రశ్నలకు జవాబులును. అందువల్ల ఇంకేమైనా నన్ను అడగద్దు, వెళ్ళిపో, నేను పూజ చేసుకుంటానని గురువుగారు చెప్పిస్తారు. సరే సరే ఇంకా అంతలా చెప్పేశారని వెంటనే చింతామణి అక్కడి నుంచి వచ్చేస్తుందన్నమాట. శోభ అదుగా ఎదురు చూస్తుంటుంది, ఏంటి జవాబులు తెలుసుకుంటుందా, గురువుగారు చెప్పారా, నేనేమో అక్కడ విజయకుమార్కి చెప్పాలి అని తనలో తను అనుకుంటుంటూ ఇంతట్లో ఏమైంది ఏమైంది అని అడుగుతుందన్నమాట శోభ. అంటే చిరునవ్వుతో గురువుగారు చెప్పదలినంత వరకు చెప్పారు, ఆ పైన నీ బుద్ధి కుశలతో ఉపయోగించాలి, ఆయన ఎలా చెప్పారో నేను యథాతథంగా నీకు చెప్తాను అని ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా ఆయన ఎలా చెప్పారో అలాగే శోభకి చెప్తుందన్నమాట చింతామణి. చింతామణి చెప్పగానే శోభ నాలుగైదు సార్లు వల్లించుకుంటుంది. తల బొద్దుకున్నారు ఇద్దరు కూడా ఆలోచిస్తారు, ఏంటి ఎంతలా ఉన్నా ఏమీ అర్థం కావటం లేదు నాకు, తలకిందులుగా తపస్సు చేయాలా, బాలమహర్షిని తిలకించాలా, పంచాక్షరి మంత్రాన్ని ముందు జతపరుచుకోవాలా, అప్పుడు పంచ మహానగరాలు గోచరిస్తాయా, ఆ ఐదు నగరాలకు సంబంధించినవి ఈ ఐదు ప్రశ్నలకి జవాబులా, ఇవేం గడ్డు ప్రశ్నలబ్బా, ప్రశ్నలు ఎంత కఠినంగా ఉన్నాయో జవాబులు అంతకన్నా కఠినంగా ఉన్నాయే, ఈ జవాబులు ఏంటి ఇలా ఉన్నాయి అంటేను, అందుకే అందుకు నేనేం చెయ్యనమ్మా, గురువుగారు అంతవరకే చెప్పి ఆ పైన ఇంకేమీ అడగద్దని కఠినంగా చెప్పేశారు. ఇప్పుడు నేను ఇప్పుడు అన్నీ నీకు చెప్పేశాను, నా నీ మీద నాకు ప్రేమ ఉంది కదా అంటే, ఉంది ఉంది అలాగని కాదు, మనం ఆలోచిస్తున్నాం కానీ ఈ జవాబులు అర్థం పట్టడం లేదే. అవును నిజంగా ఇంత కఠినంగా ఉన్నాయి ప్రశ్నలే కాదు జవాబులు కూడా ఎంతగా ఉన్నాయి, అందుకే ఎవ్వరూ కూడా చెప్పలేకపోతున్నారు. అవునే గురువు గురువుగారు చాలా మహిమ మహిమ గలవారు కదా, అందుకనే అలా ఏదో నిగూఢ అర్థం ఉండి ఉంటుంది, అందుకనే ఇలాంటివి పెట్టారు, ఆయన ఏం చేసినా మన మంచి కోసమే కదా అని చింతామణి అంటుంది. పోనీ నీకు చెప్పాను కదా ఇప్పటికైనా నువ్వు గబగబా తయారవ్వు నా అని అంటగానే, నిన్ను నేను ఇవాళ నేనే అలంకరిస్తాను ఓకేనండి, మంచి మంచి చీర తెచ్చి చక్కగా అలంకరించి నువ్వు ఎప్పుడూ కూడా ఇలా సరదాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నేను ఇంతకన్నా నువ్వు ఇవాళ చాలా అందంగా ఉన్నావు అక్క అని అంటే ఇద్దరు కాసేపు అలాగా మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అంటేను ఓ ముద్దు పెళ్ళి చూడగానే నాకే నువ్వు ముద్దు వస్తున్నా అంటే ఆ పెళ్లి చేసుకుందామా అంటుంది. అమ్మ పెళ్లి చేసుకోవాలన్నా నీ ప్రశ్నలకు జవాబులు చెప్పాలి కదా, నేను ఆ జవాబులు ఇంత కఠినంగా ఉన్నాయి చూసావు కదా అంటుంది. అలా కదా అవునే, ఈ ప్రశ్నలకి ఏ జవాబు చెప్పడం రాజకుమారుడు వస్తాడు చెప్పు, నా జీవితమా అడవి కాసిన వెన్నెలైపోతుంది, అమ్మా నాన్న అక్కడ బెంగతో ఉండిపోయారు, ఎన్నో రాజవంశాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతమందో రాజు కుటుంబాలు ఆ రాజకుమారులు ఖండించేస్తాను ఖండించేస్తున్నాను, ఏమిటో ఈ క్రతువు ఎప్పటికో నాకేం అర్థం కాలేదు, నాకున్న ఆశాకిరణం నువ్వు ఒక్కతివే, నీ వల్లే నేను ఇంకా ధైర్యం ఉంటున్నాను అంటే సరే సరే నువ్వు బాధపడకు బాధపడకు అని వెంటనే అంటే పోనీలే మనం ఒకసారి ఆ పోనీ నాన్నగారు వచ్చినప్పుడల్లా చెప్తూ ఉంటారు, పోనీ నా జీవితం ఇలా అయిపోయింది, నువ్వైనా పెళ్లి చేసుకొని హాయిగా ఉండొచ్చు కదా శోభ అక్క అంటుంది. అంటే సరే సరేలే అవును రెడీగా ఉన్నాడు నా కోసం పెళ్లి కొడుకు అంటే నిజమా అంటే నిజమే పెళ్లి చేసుకుంటాను నేను అంటుంది. నిజమేలే నువ్వు అలాగే ఎప్పుడు వేళాకోళం, నేను అబద్ధం చెప్పను నీకు తెలుసు కదా అంటుంది. సరేలే సరే చింతామణి మనమేమో చెల్లి అలాగ మనము మనం పుదోటలోకి వెళదామా మన సరోవరం దగ్గరికి అంటున్నాం. సరే నేను రాను, ఎవరైనా చూస్తే బాగుండదు, నువ్వు పర్వాలేదు కదా అటు ఇటు వెళ్తున్నావు కాబట్టి నువ్వు వెళ్ళు, నేను ఏదో పుస్తకాలు చదువుకుంటానులే అని సో చింతామణి చెప్పేస్తుంది. సరే కదా అని డాబా మీదకి వెళ్తుంది. డాబా మీదకి వెళ్ళి టైం అయిపోయింది, విజయకుమారుడు వస్తున్నాడా లేదని అలా ప్రచారాలు చేస్తుంటుంది. ఎంతకీ రాడేంటి, ఇప్పుడు రాలేదా, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోయాడా ఏంటా అనేది కొంచెం అలాగా నిరీక్షిస్తుంటుంది. చూడండి మన ఆప్తులు మనకు తెలిసిన వాళ్ళు బంధువులు కానీ మన పిల్లలు కానీ దూరం నుంచి వస్తారంటే మనం ఒక క్షణం ఒక యుగంలో అలా ఎదురు చూస్తూ ఉంటాం కదా. అలాగే అంటే తను ప్రశ్నలకు జవాబులు తెలుసుకుంది కదా, ఆ జవాబులు విజయకుమార్కి చెప్పాలి అని ఆతృతతోనమాట. అంటే కొంత కొంచెం దూరం వేసకలా గుర్రం మీద విజయకుమారుడు వస్తూ ఉంటాడనమాట. వస్తూ ఉండగానే అమ్మయ్య వస్తున్నాడు, ఈ ప్రశ్నలకి జవాబులు చెప్పియాలి అని అనుకుంటూ ఉంటుందన్నమాట. అనుకుంటుంటే.
వెంటనే తను వచ్చి వాళ్ళైతే ఎక్కడైతే ఉన్నారో తను కూడా ఆ రావడం చూసి తన సొరంగ మార్గం గుండా ఆ ఎక్కడైతే సరోవరము, అక్కడేమో పెద్ద పెద్ద పనస చెట్లు, ఆ మర్రి చెట్లు అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు కలుసుకున్న నిన్నటి ఎక్కడైతే కలుసుకున్నారో అక్కడికి వెళుతుంది. ఆ తను కూడా విజయకుమార్ కూడా అక్కడికి వస్తాడు. రాగానే రాజరాజ మహారాజా రాజ మార్తాండ విజయకుమార విజయభవ విజయభవ అని చాలా కొంటితనంగా హాస్యంగా ఉంటుంటుంది. అలాగే హాస్యంగా కొంటితనంగా అందమాట. తను ఊరుకుంటాడా? జయ విజయం శోభాదేవి శుభ శోభ శోభనాల శోభారాణి అని అతను కూడా ఆ చేయి పట్టుకుని అంటాడనమాట. అనగానే అబ్బా ఇవాళ చాలా ఉత్సాహంగా ఉన్నావు, నిన్నటికంటే చాలా అందంగా ఉన్నావే అంటే, ఆ నీకు ఇలా ఇవాళ నన్ను ఇవాళ మా రాజకుమారి స్వయంగా అలంకరించింది, నువ్వు నా పైన ఒక పెద్ద భారం పెట్టావు కదా, ఆ భారం ఎలాగ ఎలాగ చేయాలా ఏంటా అనేది ఒక చిన్న నాటకం ఆడాల్సి వచ్చింది, ఏం చేస్తాను, నాకు చింతామణికి ప్రశ్నల జవాబు తెలియవని తెలుసు, కానీ నేను ఉదయం నుంచి అసలు మంచి చీర కట్టుకోలేదు, తల దువ్వుకోలేదు, పిచ్చిగా అలా ఉన్నాను, నేను ఎలా ఉంటే చింతామణికి నచ్చదు కదా, ఎందుకు అలా ఉన్నా ఏంటంటే నేను చెప్పాను నీకు తెలుసుకోవాలని లేదా, నాకు నాకైతే తెలుసుకోవాలన్నది ఆ ప్రశ్నలకు జవాబులు అంటే అమ్మ నీ కోసమైనా తెలుసుకుంటానని గురు గురువుగారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆ తెలుసుకుని వచ్చింది. ఎందుకంటే మేమిద్దరం శరీరాలు వేరైనా మనసులు వేరు కాదు అని చెప్తుందన్నమాట. చెప్తే సరే సరే అయితే ఏంటి ఏంటని చెప్పింది గురువుగారు, ఏంటి చెప్పారు ప్రశ్న జవాబులు చెప్పు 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 అంటుంది. అంటే చూడు నాకైతే అసలు అర్థం కాలేదు, ఇవన్నీ నీకు చెప్తాను అని ఎలాగైతే చింతామణి చెప్పిందో అవన్నీ కూడా తూచా తప్పకుండా ఈ విజయకుమారికేమో శోభ చెప్తుందన్నమాట. శోభ చెప్పగానే చూసావా నీకు కూడా అర్థం కాలేదా ఈ జవాబులకి జ ఏంటోని అంటే, ఉండు ఉండు ఆలోచిస్తున్నాను ఒక్కసారి ఉండు, తొందరపడకు, మనం ప్రశాంతంగా ఆలోచిద్దామని తలకిందులుగా తపస్సు చేస్తూ బాలమహర్షిని తిలకించడం అంటే ఆ అక్షర పంచకాన్ని తలకిందులు చెయ్యాలి. సరే చేద్దాం. అప్పుడు ఋషి హ అమ ల బ అని వస్తుంది విజయ అంది. చూసావా చక్కగా చెప్పావు. అయితే ఇప్పుడు మనం పంచ పంచాక్షరి మంత్రం అంటే నమశివాయ. నమశివాయ అంటే ఐదు బీజాక్షరాలు ఒక్కొక్కటిగా మనం తలకిందులు చేసి వాటికి ఎదురుగా ముందుగా చేర్చాలన్నమాట. ఇప్పుడు చదువుదామని చెప్తాడన్నమాట. నరిషి మహ శిమ బాల యవ. అమ్మ తెలిసిపోయింది. ఒకటోది నరిషి నగరం, రెండోది మహానగరం, మూడు శిమనగరం, నాలుగు వాలనగరం, ఐదు యవానగరం. అమ్మయ్య ఐదు నగరాల పేర్లు వచ్చాయి. అంటే ఈ ఐదు నగరాలకి సంబంధించినవే ఈ ప్రశ్నలకి జవాబులు అన్నమాట తెలిపింది. అబ్బా విజయ నువ్వు ఎంత తెలివైన వాడివి, నేను చింతామణి తల బుద్ధలు కొట్టుకున్నాం కానీ మాకు అసలు ఏవి అర్థం కాలేదు. అంటే నాకు అర్థం కావడానికి ఏంటి, నువ్వు తెచ్చిన ఈ ఈ సమాచారం బట్టే కదా నేను కూడా ఈ దీన్ని తెలుసుకోగలిసాను. శోభ, నీ తాలూకా మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను. ఈ ఐదు నగరాలు ఎక్కడున్నాయో ఏమిటో, వాటి ప్రశ్నలకి ఆ జవాబులు ఎలా తెలుసుకుంటానో ఏమిటో అనేదంటే, నీకు తెలుసా నగరాలు ఎక్కడున్నాయో అని అడుగుతుంది. నాకు ఆ నగరాలంటే ఆ పేర్లు కూడా నాకు తెలియదు. మరి ఎలా తెస్తావు, ఎలా సాధిస్తావు, నన్ను వదిలి వెళ్తానంటున్నావు, తిరిగి ఎప్పుడు వస్తావు, ఏంటి ఆ నగరాలు ఎక్కడున్నాయో, ఎల్లి ఎప్పుడు వస్తావో, పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చేసావంటే, నేను తప్పకుండా ప్రమాణం, ఎన్నేళ్ళకు వచ్చినా ఎన్నాళ్ళకు వచ్చినా నిన్నే ప్రమా పెళ్లి చేసుకుంటాను, ఇది ముమ్మాటికి నిజము. కాకపోతే ఇంతమంది రాజకుమారుడు దుర్మరణాలను నివారించి ఆ మహర్షి చేత ఈ హింసాకాండ చేయిస్తున్న ఆ హింసాకాండ అరికట్టాలి, ఈ రాజవంశాలని రాజకుమారులు హింసాకాండ అరికట్టాలి, ఈ క్రతువుని. అలాగనే నేను అప్పటికి కానీ నాకు శాంతి ఉండదు, నా కంటికి కొనుకుండదు. నా భగవంతుడు నా సత్సంకల్పకి కొంతవరకు నువ్వు సాయం చేసావు, మిగతాది ఆ భగవంతుడి మీద భారం వేస్తాను. అంటే నువ్వు విజయ, నువ్వు సత్వరంగా వేరంగా తిరిగి రావాలని నేను నిత్యము ఆ రాజరాజేశ్వరి దేవిని పూజిస్తూ ఉంటాను. ఎవరు రాజరాజేశ్వరి దేవా నువ్వు పూజిస్తున్నావు అంటే, అవును, ఎప్పుడైతే చింతామణి మొదలుపెట్టిందో అప్పటి నుంచి నేను రాజరాజేశ్వరి దేవిని పూజిస్తూనే ఉన్నానంటే, నేను కూడా తెలుసా మొట్టమొదట బయలుదేరి వెళ్ళగానే ఒక పల్లె వచ్చింది, అందులోనే ఒక పూ ఒక పాడుపడిన ఆలయం, దేవి ఆలయం చూశాను. ఆవిడ కూడా రాజరాజేశ్వరి భారీ విగ్రహము. ఆవిడనప్పుడు నేను మొక్కుకున్నాను, తల్లి నా నేను చేస్తున్న ఈ లోక కళ్యాణం కోసం, ఈ ఈ హింసాకాండ అరికట్టడం కోసం ముందు నీ తాలూకా దర్శనం చేసుకున్నాను తల్లి, నాకు ఈ విజయాన్ని చేకూర్చు, నాకు ఆ శక్తినియ్యు, నాకు విజయం ఇయ్యు, నాకు బలాన్ని ఇయ్యు, నాకు ఈ హింసాకాండని అరికట్టే మార్గాన్ని దారి చూపించు అని నేను ఆ రాజరాజేశ్వరి దేవునే మార్చు నేనేమో కొలిచి ఆవిడని ప్రార్థించాను. అంటే చూసావా విజయ, మన మనసులు ఏకం అయ్యాయి, మన దేవిలు కూడా మనం పూజిస్తున్న భగ ఆ దేవి రాజరాజేశ్వరి కూడా నువ్వు నేను ఒకటే అంటేను నిజమే, అలా కలుస్తాయి మన మనసులు ఎప్పుడు కలిగావు, మన దేవతలు కూడా అలాగే కలిసారు అని అంటుంది. సరే సరే అయితేను నేను వెళతాను, అవన్నీ ఎక్కడున్నాయా ఏంటా అనేది కనుక్కొని వస్తాను ఎప్పటికైనా, అప్పటి వరకు నువ్వు కూడా నువ్వు దేవిని పూజిస్తూ ఉండు అని విజయకుమార్ తనను కూడా వెళ్ళి ఒకసారి బాధపడుతుందన్నమాట, మళ్ళీ ఎప్పుడు వస్తాడా ఏంటా అనేది చూద్దాం. ఈ విజయకుమారుడు ఐదు ప్రశ్నలకి ఎలా జవాబులు తెలుసుకు తెలుసుకుంటాడు, ఆ ఐదు నగరాలు ఎక్కడెక్కడ ఉన్నాయా ఏమిటా, ఏ ఎన్నెన్ని కష్టాలు పడాలా ఏంటి అనేది ముందు ముందు ఎపిసోడ్లో మనము చక్కగా తెలుసుకుందామండి. చూడండి, ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే చాలా బాగుంటాయి పురాతనమైన మన బాహుబలిలో ఎలా ఉంటాయో రాజులు, రాజ్యాలు, ఆ తలక ఆ రాజ ప్రజలు, అప్పుడు తలక వాతావరణం అవన్నీ కూడా ముందు ముందు చాలా అద్భుతంగా ఉంటాయి, మనకి కళ్ళకు కట్టినట్టుగా. నేనైతే చె బాగా చెప్పగలుస్తున్నానో లేదో నాకైతే తెలియదు.